నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంపులోని మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక ప్రభుత్వ గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి తీర్చడానికి ఎమ్మెల్యే బిఎల్ఆర్ సూచన మేరకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో ఇతర దాతల దాతృత్వంతో కొనసాగుతున్న మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం 13వ రోజుకు చేరుకుంది. అయితే గాని సైదులు వారి కుటుంబ సభ్యుల దాతృత్వం మరియు బంటు ముత్తమ్మ జ్ఞాపకార్థం బంటు శ్రీకాంత్ కుటుంబ సభ్యుల దాతృత్వంతో ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన కార్యక్రమంలో భాగంగా చదువుల తల్లి సరస్వతి దేవికి పూజలు జరిపి అమ్మవారికి నైవేద్యం సమర్పించి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మధ్యాహ్న భోజనం పంపిణీ చేశారు. కాగా ముందుగా వృద్ధాప్యాన్ని సైతం లెక్క చేయకుండా యువతలో సేవా స్ఫూర్తిని నింపుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న senior lion leaders Echuri Murahari Bhagyalakshmi ఆదర్శ దంపతుల వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకుని వేద పండితుల ఆధ్వర్యంలో వారిని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి BM Naidu, Bhaskara club chartered president Echuri Murahari Bhagyalakshmi దంపతులు, లైన్ లీడర్స్ కోలా సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, క్యామా వెంకటేశ్వర్లు, కర్ర రామిరెడ్డి, సామా శ్రీనివాస్, శంకర్ రెడ్డి, గుండా గోపాలకృష్ణ, మిట్టపల్లి విజయభాస్కర్ రావు, పురోహితులు కృష్ణమోహన్, రమణ తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు ఇక్కడ చేయడం వల్ల ఆ రోజు పిల్లలందరూ కలిసి కూడా మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు భక్తుల లక్ష్మణరెడ్డి గారి కాడికి వెళ్ళి మరి ఇక్కడ లైబ్రరీలో అన్నప్రసాదం చేస్తే బాగుంటుందని చెప్పడం, అదేవిధంగా వీళ్ళు కూడా దానికి సుముఖంగా ఉండటం, కొంత కాలయాపన జరగటం, తర్వాత మళ్ళీ కూడా వాళ్ళే పుంజుకొని 11వ తారీఖు నాడు డోనర్ తయారు చేయడంతో మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మన మిర్యాలగూడ శాసనసభ్యులు, అదేవిధంగా మన లయన్స్ మిల్లు అసోసియేషన్ కర్ణాటక రమేష్ గారు, మరి ముక్కమాటి వెంకటేశ్వరరావు గారు, మా 5 క్లబ్లు అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా మన గ్రంథాలయం వైపు చూసి మరి ఇక్కడ దరిదాపుగా 150 నుంచి 350 మంది పిల్లలు మరి చదువుకుంటున్నారు. ఏదో రకంగా జాబు సంపాదించుకోలేని కసితోటి చదువుకోవడం జరుగుతుంది. మధ్యాహ్నం పూట రావడం ఇబ్బంది కాబట్టి ఇక్కడ అన్నప్రసాదం తీసుకొని మీరందరూ కూడా దాతల సహాయ సహకారంతో నడుస్తుంది. 3000 నుంచి 10,000 రూపాయలు అవుతుంది. మీ ఏ రకంగా మీరు ఇక్కడ సహాయ సహకారం ఇచ్చారు కానీ మేము తీసుకోవాలని చెప్పుకుంటూ మరి అందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లయనిజం.
ఈనాటి అన్న వితరణ కార్యక్రమం వచ్చేసి 13వ రోజు అద్భుతంగా నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమానికి దాతల స్పందన బాగుంది. ఈరోజు మా యోగా మిత్రుడు ఐతగోని సైదులు గౌడు ఆయన ఏదో రూపేణా ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఒకరోజు రావడం జరిగింది. మరి అదేవిధంగా మా అసిస్టెంటు బంటు శ్రీకాంత్ వాళ్ళ అమ్మ బంటు ముత్తమ్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా మా అసిస్టెంట్ అయినప్పటికీ కూడా మా యొక్క కార్యక్రమాలు చూసి ముందుకు రావడం జరిగింది. ఈ ఇద్దరు ముందుకు వచ్చేసి ఈరోజు అన్న వితరణ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. అట్లే రోజు ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా, దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడమే కాకుండా నిన్న బ్రహ్మాండంగా 320E అంటే నల్లగొండ ఖమ్మం జిల్లాల నుంచి ఎన్నిక కాబడ్డారు. మదన్ మోహన్ గారు గవర్నర్గా ఎన్నిక కాబడ్డారు. రేపల్లె మదన్ మోహన్ గారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం వారికి. మరి అదేవిధంగా ఇంకొక కోడ సతీష్ గారు కూడా వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ 2గా ఎన్నిక కాబడ్డారు. వారికి కూడా ప్రత్యేకంగా కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాము.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ గ్రంథాలయంలో మనం చేస్తున్నటువంటి అన్నప్రసాద కార్యక్రమానికి ఈరోజు మనకు దాతలుగా ముందుకొచ్చినటువంటి ఐతగాని సైదులు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి అదేవిధంగా రెండో వ్యక్తి మరి బంటు ముత్తమ్మ గారి జ్ఞాపకార్థంగా బంటు శ్రీకాంత్ కూడా వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇక్కడికి మేము అన్నప్రసాదం చేస్తున్నామని అంటే మీరు ఎంతో దూర ప్రాంతాల నుంచి మీరు ఎండకు పోలేకుండా మీరు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మీకు ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన ప్రభుత్వ గ్రంథాలయంలో ఈరోజు 13వ రోజు చేరింది. ఈ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో ఈ 13వ రోజు కూడా ఒక ఇద్దరు దాతలు వచ్చి మా వాళ్ళ పేరు మీద ఈరోజు అన్నదానం జరుగుతుంది. ఇలానే చాలామంది ముందుకొచ్చి ఈ దాతృత్వాన్ని వహిస్తే బాగుంటుందని మేము కోరుకుంటూ, అలానే మా లయన్స్ సీనియర్ మెంబర్స్ ఇలా పెళ్లి రోజు జరుపుకుంటున్న సందర్భంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఏ చిన్న కార్యక్రమంకైనా వాళ్ళిద్దరు ముందు భార్యాభర్తలు 16 ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళు ఎలా వస్తారో ఇలా 65-70 ఏళ్ళు వయసు వచ్చినా కానీ ఆ విధంగా వచ్చి పాల్గొంటున్నారు. అలానే మా లయన్స్ క్లబ్ వారు ప్లస్ మన మిల్లర్స్ అసోసియేషన్ కలిసి ఈ మేము ఇద్దరం కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము.
ఈరోజు మిర్యాలగూడ గ్రంథాలయంలో 13వ రోజు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు దాతృత్వం వహించిన ఐతగాని సైదులు వారి కుటుంబము, కీర్తిశేషులు బంటు ముత్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాతృత్వం వహించారు. వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాను.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ భాగంగా ఈరోజు గ్రంథాలయంలో 13వ రోజు అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో, అదేవిధంగా ఈరోజు దాతల సహకారంతో ఇక్కడ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన ఏచూరి మురహరి గారు, భాగ్యలక్ష్మి గారి పెళ్లి రోజు సందర్భంగా వారికి వారి కుటుంబానికి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
గ్రంథాలయంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 13వ రోజుకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు వచ్చిన దాతలకి హృదయపూర్వక ధన్యవాదములు. ఇలాగే ముందు ముందు కూడా ఇంకా దాతలు సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాను.
గ్రంథాలయంలో విద్యార్థుల భవిష్యత్తును ఉద్దేశించి ఇక్కడ వారి యొక్క అన్నార్తిని తీర్చడానికి లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్నటువంటి కృషి ఎంతో సర్వదా అభినందనీయం. ఇది కూడా ముందు ముందు ఇంకా కొనసాగాలని, దీనికి దాతలు సహకరించాలని కోరుకుంటూ సెలవు.
ఎర్రబల్లి గుప్తా గారు, మా తాళవీరప్పగూడెం నాయుడు గారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఈ యొక్క నిరుద్యోగులైనటువంటి నిరుద్యోగులకు అన్నదానం చేయటం ద్వారా బృహత్తరమైనటువంటి దేశ సేవ చేస్తున్నారు. వారికి భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఈ సరస్వతీదేవికి వీరు నైవేద్యం పెట్టి ఈరోజు సరస్వతీదేవి సమక్షంలో వీరు అమ్మవారి యొక్క మూలా నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతూ వీరు ఉభయలు కూడా ఈ యొక్క వివాహ మహోత్సవ వేడుకలు జరుపుకొని పూలదండలు మార్చుకున్నందున వీరు భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుతున్నాము.
మురహరి సారు లయన్స్ క్లబ్ సహస్ర టీమ్ అయిన లయన్స్ క్లబ్ మురహరి సారు, తర్వాత భాగ్యలక్ష్మి గారు దంపతులకు గ్రంథాలయం తరఫున వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు 24 మార్చి 2025. ఈ సందర్భంగా మన లైబ్రరీలో చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులకు లయన్స్ క్లబ్ మరియు మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ నిత్యాన్న దానం అంటే మధ్యాహ్నం భోజనం పెడుతున్నాము. కాబట్టి విద్యార్థులందరూ నా ప్రార్థన ఏంటంటే, నేను ఉపాధ్యాయునిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మంచిగా చదువుకొని అభివృద్ధి పనులు కావాల్సింది.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా లయన్స్ క్లబ్ వాళ్ళు, మిల్లెట్స్ వాళ్ళు అందరం కలిసి క్షుద్ బాధ, ఆకలి బాధ, ఈ బాధను తీర్చాలి అంటే చదువుకుంటూ ఉంటే ఆకలి బాధ తీరదు. కాబట్టి చదవాలి అంటే ఆకలి బాధ తీరిన తర్వాత చదవడం మంచి గట్టిగా చదువుతారని మా ఉద్దేశము. మీ అందరికీ కూడా మంచి చేకూరాలని లయన్స్ క్లబ్ ద్వారా మరియు మిల్లెట్స్ అసోసియేషన్ ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని ఆదరిస్తున్నటువంటి అందరూ నాయుడు కానీ మీరు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విధంగా మా కార్యక్రమం జయప్రదం చేస్తున్నందుకు అందరికీ అభినందన తెలియజేస్తూ లాంగ్ లివ్ లైఫ్.
మెల్విన్ జోన్స్ 1970లో వేసిన ఓ బీజం మొక్కై మానై మహావృక్షమై తీర్చేందుకై స్వప్నం. స్నేహం సేవా ధ్యేయాలుగా ముందుకు నడిచే ఈ సంస్థ అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. రారా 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 చేయి కలుపు, వినరా కనరా నీదే దీని గెలుపు. నిరంతరం అవిరామంగా శ్రమించడం తన ధ్యేయంరా, అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. డిస్ట్రిక్ట్ కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు.
Hey people! Sun for the day and moon for the night. We are here for you every time. We are the lions, we are the leaders, we are the heroes of real life.
District కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు. అలలా ముంచే కలలే పంచే, ఎదలో నుంచి ప్రేమందించే 324 C5 Jitendra గారు తోడై మన ఆశల్ని తీర్చేటి కల్పతరువు నీడై. డాక్టర్ వెంకుంఠం గారి I believe నినాదం స్ఫూర్తితో సంస్థ నియమ నిబంధనలు అన్నీ పాటిస్తూ అనవరతంగా మనకై ఆరని జ్వాలై రగిలి నిరవధికంగా తపమే చేస్తున్నారు. జపమే జగతి భవిత నవత కవిత తానై భువిన రవికి రూపురేఖ తానై వెలితి లేని వెలుగు పంచుతున్నారు. Be joyful through service. Be joyful.